హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను ఉల్లి ఎగ్ బోండా అయితే చేస్తున్నా అండి ఈరోజు. దానికోసం అయితే నేను మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఈ విధంగా సన్నగా పొడుగు అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నా. తర్వాత నాలుగు కోడిగుడ్లు అయితే తీసుకున్నా. నాలుగు కోడిగుడ్లు తీసుకొని ఒక గిన్నెలో అయితే ఇంకా పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకున్నా అండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే గుడ్లు అనేది తొందరగా ఉడుకుతాయి. అందుకోసమని ఉప్పు అయితే కంపల్సరీ వేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే ఉడికించుకోవాలి గుడ్లను. ఇంక ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడుకుతున్నాయి కదా, ఆలోపు అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర పుదీనా రెండు అయితే చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా రెండు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర అట్లనే వేసుకోవద్దు, కొంచెం నలిపి అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఎందుకు వాము అని అంటే చాలా మందికి శనగపిండి పడదు కదా, అందుకోసమని వాము అయితే ఈ విధంగా నలుపుకొని అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెము ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అయితే శనగపిండి అయితే వేసుకోవాలి. శనగపిండి నేను ఇక్కడ రెండు పెద్ద టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నా. మనం ఉల్లిపాయ పకోడీ వేసాం కదా, ఉల్లిగడ్డ పకోడీ ఎంతైతే పిండి వాడతామో సేమ్ అట్లనే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలకు పిండి అయితే ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఒకవేళ ఉల్లిగడ్డలకు పిండి తక్కువ అయినట్లయితే ఇంకొంచెం శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఉల్లిగడ్డల్లో వాటర్ వెళ్ వస్తుంది కదా, అట్లా వాటర్ వెళ్ళే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా చూసిండ్రా, మసాలా అయితే ఈ విధంగా అయితే రెడీ అయితే చేసి పెట్టుకోవాలి. మరీ లూజ్ ఉండొద్దు, లూజ్ ఉంటే అస్సలు రావు బోండా. మరి అట్లానే మరీ గట్టిగా ఉండొద్దు. ఇంకా ఈ విధంగా మామూలుగా అయితే ఉంచి పక్కన అయితే ఉంచుకోవాలి. తర్వాత మనం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే నాలుగిటిని పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుకు మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక గుడ్డును మధ్యలో కట్ చేసుకుంటే మొత్తము ఎన్ని పీసులు వస్తాయి అని అంటే ఎనిమిది పీసులు అయితే వస్తాయి. కానీ నేను ఎనిమిది పీసులు అయితే ఏం చేసుకోను, బోండాలు జస్ట్ ఐదు మాత్రమే అయినాయి. మళ్ళీ మిగతా గుడ్లు అయితే మా పిల్లలు అయితే ఇంకా తిన్నారు, నేను మా పిల్లలు. ఇంకా బోండాలకు కొంచెం మసాలా ఎక్కువ పడుతుంది, నేను సరిపోతుంది అనుకున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా కానీ సరిపోలేదు. గుడ్లు అయితే నాలుగు పీసులు అయితే మిగిలినాయి. జస్ట్ ఐదు పీసులతోటి నేను చేసిన అండి. అంటే ఒక నాలుగు గుడ్లు తీసుకోకుండా మూడు గుడ్లు తీసుకుంటే సరిపోతుండే. ఇంక ఇప్పుడైతే ఈ విధంగా చేయికైతే మసాలా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైనంగా అయితే గుడ్డు అయితే ఈ విధంగా బోర్లించుకోవాలి. ఇంకా బోర్లించుకున్న తర్వాత పైనంగా అయితే మసాలా అయితే కప్పి ఉంచుకోవాలి. ఇది చేసేటప్పుడు ఒక్కరు అయితే బాగుండదు, ఇద్దరు అయితే బాగుంటుంది. ఎందుకనంటే చేతులలో మసాలా ఉంటుంది కదా, మనం నూనెలో వేసినప్పుడు తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఒక ఇద్దరు ఉంటే సరిపోతుంది. ఒకరు కూడా చేసుకోవచ్చు, మనం మనం చేసేదాన్ని బట్టి అయితే ఉంటుందండి. ఇంక ఈ విధంగా గుడ్డు కనపడకుండా మసాలా అయితే పెట్టుకోవాలండి. కానీ నిజంగా అయితే ఈ ఉల్లి ఎగ్ బోండా చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, నిజంగా ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు, నేను మా ఆయన కూడా మంచిగా అయితే తిన్నాము. ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడి వేడిగా ఈ ఉల్లి ఎగ్ బోండా తింటుంటే ఇంకా మస్తు ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను మసాలా అయితే గుడ్డు కనపడకుండా అప్లై చేసుకొని ఇంకా ఇప్పుడైతే మనం స్టవ్ మీద అయితే నూనె అయితే వేడి చేసుకున్నాం కదా, నూనె కాగిందో లేదో నేనైతే కొంచెం వేసి చూస్తున్నా. మొత్తానికైతే నూనె అయితే కాగింది. ఇంక ఇప్పుడైతే ఒక సైడ్ అయితే కాలింది కదా, ఒక సైడు కాలినప్పుడు మనం రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. జాలి గంటెతోటి అయితే తిప్పేసుకోవాలి. ఇది ఫస్ట్ది కదా, కొంచెం గుడ్డు అయితే కనిపిస్తుంది కదా. ఇంకా మనం ఏదైనా పని ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ది కొంచెం వంకర పోతుంది, అది మనందరికీ అయితే తెలుసు. నాకైతే ఫస్ట్ది స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఫస్ట్ది ఏదైనా కొంచెం చిన్నగా వంకర అయితే పోతుంది. అది నాకైతే ఇక్కడ గుడ్డు కనిపిస్తుంది, కానీ గుడ్డు అయితే కనపడకుండా చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే తీసుకొని ఒక ప్లేట్లకు అయితే పెట్టుకోవాలి. తర్వాత నేను రెండోది కూడా ఈ విధంగా అయితే చేస్తున్నా చూడండి. మళ్ళీ ఒకసారి మసాలా చేయికి పెట్టుకున్న తర్వాత ఒక గుడ్డు పీస్ ఉంటుంది కదా, అది పెట్టుకొని బోర్లా పెట్టుకున్న తర్వాత దాని మీదంగా మసాలా అయితే ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. గుడ్డు కనపడకుండా అయితే పెట్టుకోవాలండి. ఇంకా పెట్టుకున్న తర్వాత నూనెలో వేసుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి.
సేమ్ మనం ఊర్లల్లో గుడ్డు బజ్జీలు అమ్ముతారు కదా, సేమ్ అట్లనే ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది. నేను ఇవి తయారు చేస్తుంటే మా ఊర్లో చిన్నప్పుడు గుడ్డు బజ్జీలు అమ్ముతుండే, నాకు అవి అయితే గుర్తొస్తున్నాయి. నిజంగా సేమ్ అట్లనే అనిపిస్తున్నాయి. తింటుంటే చాలా క్రిస్పీగా అయితే అనిపించింది. ఇది మనం ఇది చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. పైనంగా కాలినట్లే అనిపిస్తుంది కానీ లోపల అయితే పిండి కాలదు. అందుకోసమని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఫస్ట్ అయితే నూనె బాగా వేడి చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అప్పుడు ఇవి కాల్చుకుంటుంటే మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంక ఇప్పుడైతే రెండు వైపులా అయితే కాలింది కదా, నేనైతే ఇంకా ప్లేట్లకు అయితే తీసుకున్నా. ఇంకా మొత్తం అయితే ఇదే విధంగా చేసుకున్నా అండి. చూసిన నేనైతే మొత్తం అయితే చేసుకున్న. జస్ట్ ఒక ఐదు మాత్రమే ఉల్లి ఎగ్ బోండా అయితే తయారు చేసిన. ఇంకా ఇంకా నాలుగు మూడు పీసులు అయితే మిగిలిపోయినాయి. ఆ మూడు పీసులు నేను, మా ఆయన, మా బాబు అయితే ఒక్కొక్క పీస్ అయితే తిన్నాము. ఇంకా వాటికి మసాలా సరిపోలేదు కాబట్టి అట్లా ఎగ్గు కాడికి మాత్రమే తిన్నామండి. ఇంకా ఇది చూసిందా చాలా బాగా అనిపిస్తుంది కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లు అయితే అనిపిస్తుంది కదా. ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడి వేడిగా ఉల్లి ఎగ్ బోండా తింటుంటే అబ్బా ఇంకా మస్తు ఉంటుందండి నిజంగా. మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీరు చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇంకా నేను చింపి చూపిస్తుంటే లోపల గుడ్డు అయితే వేడి వేడిగా పొగలు వస్తుంది కదా, చాలా బాగుంటుందండి నిజంగా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీకు కనుక నచ్చితే షేర్ చేయండి. మేమైతే ఇంకా ఇష్టంగా తిన్నామండి, చాలా బాగుంది. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టడం మర్చిపో.